గత కొన్నేళ్లుగా మంచు ఫ్యామిలీలో వివాదాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. మంచు మనోజ్ వర్సెస్ మంచు ఫ్యామిలీ అన్నట్లుగా ఈ గొడవలు సాగుతున్నాయి. సోదరుడు విష్ణు తన కార్లను దొంగిలించాడంటూ మోహన్ బాబు ఇంటి ముందు ఇటీవల మంచు మనోజ్ ఆందోళనకు దిగిన సంగతి కూడా తెలిసిందే. కూతురి పుట్టినరోజు వేడుక కోసం రాజస్థాన్కు వెళ్లిన సమయంలో విష్ణు ఈ చోరీకి పాల్పడ్డారని ఆరోపించారు. మనోజ్ చేసిన ఈ ఆరోపణలపై మంచు విష్ణు, మోహన్ బాబు ఇంతవరకు స్పందించలేదు. ఈ వివాదాలపై మోహన్ బాబు కూతురు మంచు లక్ష్మి మాట్లాడేందుకు ఇష్టపడటం లేదు. తాజాగా ఆమె టీట్ ఫర్ చేంజ్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ ఈవెంట్లో కూతురుతో కలిసి ర్యాంప్ వాక్ చేసింది. ఆమె స్టేజ్పై ఉన్న సమయంలో మనోజ్ దంపతులు అక్కడికి వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. తమ్ముడు మనోజ్ను చూసి లక్ష్మి ఎమోషనల్ అయింది. స్టేజిపై ఉన్నాననే సంగతి మరిచిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. తమ్ముడిని పట్టుకుని ఏడ్చేసింది. మనోజ్ దంపతులు ఆమెను ఓదార్చారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. మనోజ్ని మోహన్ బాబు, విష్ణు ఇంటి నుండి తరిమేశారు. విష్ణు కోసం మనోజ్ని ఒక సినిమాలో కావాలని లేడీ గెటప్ కూడా వేయించాడని మనోజ్ చెప్పారు. మంచు ఫ్యామిలీ గొడవల్లో ఎవరిది కరెక్ట్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి.